కాకినాడ జిల్లా పెదపూడి మండలం పెద్దాడ గ్రామ పంచాయతీ హైస్కూల్లో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న స్వచ్ఛహి సేవలో భాగంగా ప్రజల ఆరోగ్యాన్ని కాపాడే ప్రజా పారిశుద్ధ్య సిబ్బందికి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఇన్ఛార్జి ఎంపీడీఓ మేడపాటి సత్యనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో పంచాయతీ గ్రేడ్ వన్ కార్యదర్శి మన్యం శ్రీనివాసరావు చౌదరి పర్యవేక్షణలో ఈ కార్యక్రమం జరిగింది. Z P high school head master Murthy, ఉపాధ్యాయ బృందం, ఉపాధ్యాయ సిబ్బంది, ఆరోగ్య సిబ్బంది పాల్గొన్నారు.
ఆరోగ్యం ముఖ్యం. కొన్ని తెచ్చుకున్న రోగాలు కొన్ని, స్వస్థగా వచ్చే రోగాలు కొన్ని. మనం ఆరోగ్యంగా ఉండడం అన్నది మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వారి ముఖ్య ఉద్దేశం. దానికి సంబంధించి తొంభై శాతం రోగాలు అపారిశుద్ధ్యం వల్ల వస్తాయి. తాగే నీరు వల్ల, కలుషితమైన నీరు వల్ల, పరిసరాలు శుభ్రంగా లేకపోవడం వల్ల మనకు రోగాలు వస్తాయి. ముఖ్యంగా మీరు మీ చేతులను శుభ్రం చేసుకోవాలి. భోజనం చేసే ముందు, భోజనం చేసిన తర్వాత, మలమూత్ర విసర్జనాలకు వెళ్ళిన తర్వాత కూడా చేతుల్ని శుభ్రం చేసుకోవాలి. కోట్లాను కోట్ల బ్యా బ్యాక్టీరియాస్ కూడా మన గట్స్లో ఉంటాయి. దానికి సంబంధించి గోళ్ళ ద్వారా మనకి చేతుల ద్వారా ఇవి ఎక్కువ రీసైకిల్ అయిపోతుంటాయి. చేతులు శుభ్రం చేసుకోకపోతే అనేక రోగాలు వస్తాయి. అలాగే మన పరిసరాలన్నీ కూడా మీ స్కూల్ శుభ్రంగా ఉండాలి, మీ ఒళ్ళు శుభ్రంగా ఉండాలి, మీ ఇల్లు శుభ్రంగా ఉండాలి, మీ నోరు శుభ్రంగా ఉండాలి. ఓకేనా అండి? అర్థమవుతుందా? తడి పొడి చెత్త విడివిడిగా తీసుకోవడం వల్ల ఎవరు డ్రైన్ అయిపోవాల్సిన అవసరం ఉండదు. మీ తల్లిదండ్రులకు మీరు ఖచ్చితంగా దగ్గరుండి చేయించాలి. తడి చెత్త అంటే ఎవరైనా చెప్పగలరా ఇక్కడ? ఎనీవన్ ప్లీజ్? తడి చెత్త అంటే ఎవరైనా చెప్పగలరా?
చెప్పండి, చెప్పండి, పర్లేదు పర్లేదు, మీకు తెలిసి చెప్పండి.
చెప్పండి, భయపడక్కర్లే. ముక్కలు, మిగిలిపోయిన అన్నం, తలలో పెట్టుకున్న పూలు, చెట్ల మీద రాసిన ఆకులు, ఇవన్నీ కూడా భూమిలో కలిసిపోతాయి. అవునండి? వాటిని తడి చెత్త అంటారు. పొడి చెత్త ఏంటంటారు? ఎప్పటికీ భూమిలో కలిగినటువంటి ప్లాస్టిక్ భూతాన్నే పొడి చెత్త అంటారు. దాన్ని ఒక బ్యాగ్ లో వేసుకుని వారానికి ఒకసారి మాత్రం పట్టుకెళ్తారు, అది పాడవదు కాబట్టి. తడి చెత్తను రోజు నుంచి రోజు మన పారిశుద్ధ్య కార్మికులు తీసుకెళ్తారు. దీన్ని ఏం చేస్తాం మనం? ఈ చెత్తనే సంపద కింద మారుస్తాం. మనకే కుమారపురం పొలిమేర పుంతలో చెత్త నుండి సంపద కేంద్రం ఉంది. అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత దాన్ని ప్రాసెస్ చేస్తాం, వానపాముల ఎరువు కింద తయారు చేస్తాం. పద్దెనిమిది రకాల పోషక విలువలు కలిగినటువంటి ప్రపంచంలో ఏకైక నెంబర్ వన్ ఎరువు వానపాముల ఎరువు. అంటే మీరు మీరు ఇచ్చినటువంటి తడి చెత్త అంతా వానపాముల ఎరువు కింద, దాంతో పాటు పేడవ పసుపు కలుపుతాం. దీన్ని ప్రకృతి సిద్ధంగా ఇప్పుడు రైతులకు ఇచ్చి భూసారం పెంచే విధంగా కృషి చేస్తాం. మనం తిని తినే తిండి కూడా కలుషితం, పురుగు మందులు. పంజాబ్ తెలుసా హరిత విప్లవం సాధించిన రాష్ట్రం అని తెలుసా మీ ఎవరికన్నా? అత్యధిక ఈల్డింగ్ సంపాదించింది అది, భారతదేశంలో నెంబర్ వన్. కానీ కానీ విపరీతమైన పెస్టిసైడ్స్ వాడేసి, విపరీతమైన ఎరువులు వాడేసి ఎకరానికి వంద బత్తాలు కూడా పండించేసిన సందర్భాలు ఉన్నాయి వాళ్ళు. ప్రాబ్లం ఏంటంటే అందరూ క్యాన్సర్ బారి పడిపోయారు. మీకు ఒక ఉదాహరణ ఏంటంటే, ఈ పంజాబ్ నుంచి ఒక ట్రైన్ వెళ్తుందండి క్యాన్సర్ పేషెంట్లు.
క్యాన్సర్ ట్రైన్ అని చెప్పేసి దాని పేరు పెట్టారు. అంటే ఆ ఆ ట్రైన్లో అందరూ క్యాన్సర్ పేషెంట్లే వైద్యానికి వెళ్తారనమాట. ఎందుకు ఆ పరిస్థితి మన ఆంధ్రప్రదేశ్ తెచ్చుకోవాలి? మనం ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు మార్చవలసింది మీరే. ఎప్పుడు కూడా పురుగు మందులు అలాగే రసాయనిక ఎరువులు వాడకుండా ప్రకృతి సిద్ధమైనటువంటి ఎరువులు అంటే పెంట మన.